సో అవి పడుతుంది చూడండి. మాకు దాన్ని కనీసం ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉండొచ్చు ఓవరాల్గా. అది ఎక్కడో చెట్టు పైనుండి చేస్తున్న సౌండ్ ఎక్కడో అర్థం కాల, మొత్తానికి ఎతికితే కనిపించింది. రీసెంట్గా తీసుకున్న ఇంటి ఎదురే చిన్నపాటి పార్కు, ఆ పార్క్ పక్కన చెట్లు, దానిలో నుంచి ఇదిగో ఇలా ప్రకృతితో సరదాగా నేను దాంకున్నట్టుంది. ఆకుల మధ్యలో దిగుతుందండి. ఓయ్, కనిపిస్తుందా మీకు? అది కదులుతుంది కదులుతుంది, మళ్ళీ పైకి ఎక్కుతుంది. ఇటు వచ్చింది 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 వచ్చింది. ఎంతైనా పక్షులు జంతువులు అట్లా లైఫ్ వేరండి. ఓకే, ఇప్పుడు దాని నుంచి మేమున్నది కిందకి తీసుకొద్దాం. చిటారు కొమ్మన్నది మేము ఎక్కడున్నాం చూడండి అసలు ఇది.